బహిరంగ చర్చకు సిద్ధమా? రాజమండ్రిలో అభివృద్ధి విషయంలో ప్రజాభిప్రాయానికి మీరు సిద్ధమా? ఎక్కడైనా ఎప్పుడైనా మేము సిద్ధం. ప్రజలను మభ్యపరచడానికి ఎంపీ భరత్పై బురద చల్లాలనుకోవడం మీ అవివేకం. సద్విమర్శలు చేస్తే విలువ, ఇలా ఈర్ష్యతో చేస్తే అప్రతిష్ట పాలే. టీడీపీ నేత ఆదిరెడ్డి వాసుపై వైసీపీ నేతలు పెంకే సురేష్ కుమార్, నక్కెళ్ల బాబురావు సవాల్ విసిరారు. రాజమండ్రి నగరంలో ఎవరెంత అభివృద్ధి చేశారో బహిరంగ బహిరంగంగా ప్రజల ఎదుటే తేల్చుకునేందుకు టీడీపీ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ సిద్ధమైతే మేము సిద్ధమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నక్కెళ్ల బాబురావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పెంకే సురేష్ సవాల్ విసిరారు. మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. వాసు తల్లి మేయర్గా, తండ్రి ఎమ్మెల్సీగా, వాసు సతీమణి ప్రస్తుతం ఎమ్మెల్యేగా సుమారు పదహారు సంవత్సరాలు రాజమండ్రిలో పదవులు అనుభవించి నగరానికి, ప్రజా సంక్షేమానికి ఏమి చేశారో వాసు చెప్పగలరా అని ప్రశ్నించారు. ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి అంచనా అయితే మూడు పాయింట్ ఐదు కోట్లకు వచ్చిన టెండర్కు ఓకే చేసిన అధికారులు పనులు ప్రారంభించారని, శాంక్షన్ చేసేది ఆర్ఎంసీ అధికారులని, అటువంటప్పుడు ఎంపీ భరత్ అభివృద్ధి ముసుగులో అవినీతి చేస్తున్నారని ఆరోపణలు ఏమిటని ప్రశ్నించారు. మీకేమైనా అభివృద్ధి పనుల్లో అవినీతి జరిగినట్లయితే అనుమానం వస్తే నేరుగా అధికారులను అడగొచ్చునని, ఈ విషయంలో ఎంపీ భరత్పై బురద జల్లడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి అరీఫుల్లా ఖాన్, ఏడవ వార్డు ఇన్ఛార్జ్ ఎండి గౌస్, పదిహేనవ వార్డు ఇన్ఛార్జ్ ముత్యాల వీర అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు గారా చంటి, కొమ్మోజు దుర్గారావు, బీఎస్ఎన్ఎల్ మాజీ డైరెక్టర్ రేగుళ్ల బాలశ్రీధర్, నందకిషోర్, జొన్నాడ విల్సన్, కిల్లంపల్లి రాజు, కర్రీ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అంటే అధికారులు నిలదీయచ్చు, తప్పే ఉందండి. అధికారులు నిలదీయచ్చు తప్పేనా అండి? అది మనకెలా తెలుస్తుందండి? అది మనకెలా తెలుస్తుంది? టెండర్ వేసేవాళ్ళు వేసుకుంటారు, టెండర్ ఇచ్చేది ఆఫీసర్లు ఇస్తారు. ఓకే, ఎవరైనా ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మేయర్ కానీ, ఒక ఎంపీ కానీ శాంక్షన్ చేసేంత వరకే తప్ప అందులో బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉండదండి. ఇప్పుడు అది మేయర్కి చెప్పే అధికారమే తప్ప చెక్ పవర్ ఉందా? చెక్ పవర్ లేనప్పుడు చెక్ మీద సంతకం పెట్టేవాళ్ళు మనం నిలదీయాలండి, నువ్వు ఎందుకు తప్పు చేస్తున్నావు అని చెప్పి. తప్పు చేస్తే
బాబురావు కంబాల చెరువు పార్కు
ఆల్టర్నేటివ్ ఏంటనేది, దానికి ఏం చేయాలి, పార్కింగ్ ప్లేస్ ఏంటనేది చూడాలి. అంటే దాని మెయింటెనెన్స్ కన్నా మనం తీసుకోవాలి. మెయింటెనెన్స్ కన్నా తీసుకోకపోతే ఏ ఏ వ్యవస్థ మెయింటెనెన్స్ కోసం తీసుకోవాలి.
అంటే స్థానిక సంస్థలు ప్రజలకి త్రాగునీరు, ఇతర దానికి టికెట్ పెంచాలి. మీరు ఏ విధంగా మాజీ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా?
ఉంటే ఎందరో మహానుభావులు ఎమ్మెల్యేగా చేశారు, తక్కువ మంది స్థానికులు ఎమ్మెల్యేగా చేశారు. మేము పుట్టకముందు చేసుకుండొచ్చు, నేను పుట్టిన తర్వాత నాకు తెలియదు. ఎవరైనా వలస వచ్చేసిన వాళ్ళే. రాజమండ్రిలో పుట్టిన బిడ్డ కాబట్టి మార్గాని భరతరావు రాజమండ్రి గడ్డ మీద ప్రేమ ఎంత ఉందో చూపిస్తున్నాడు ఆయన.
ఏదో ఎలక్షన్స్ వచ్చినాయి కనుక ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవాలనే ధోరణితో ఈవేళ రాజకీయ నాయకులు ఒకళ్ళ మీద అధికారంలో ఎవరున్నారో, అధికారంలో లేని వాళ్ళు ఎవరు, ఈవేళ అధికారంలో రావాల్సిన వాళ్ళు ఎవరో చూసుకోకుండా ఎందుకు వచ్చిన ఆరోపణలు చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మన బ్రహ్మజోత్స్యుల సుబ్రహ్మణ్యం గారు మైదానంలో అది ఇప్పుడున్న మీ అందరికంటే కూడా అతి పురాతనం నుంచి దాంట్లోనే ఆడుకున్న స్థాయి నుంచి తెలిసిన స్థలం అది నాకు. మరి ఈవేళ ఆ స్థలంలో ఏమి అన్యాయం జరిగిపోయింది, ఏమి అవినీతి జరిగిపోయిందని చెప్పేసి ఈవేళ ఆయన మాట్లాడుతున్నారో మాకైతే తెలియటం లేదు. ఈవేళ అక్కడ ఉండే వాతావరణంలో అక్కడ ఆసాంఘిక శక్తులు అక్కడ ఏమేం చేసాయో కూడా మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం. అయితే ఈవేళ అవన్నీ కూడా చే నిర్మూలించి అది ఒక మంచి కార్యక్రమాలకి ఉపయోగపడేటట్టు, ఏదో ప్రజల ఎంటర్టైన్మెంట్గా ఉండేందుకు ఒక స్క్రీన్ పెట్టినందుకు అది ఏదో అవినీతి జరిగిందనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఈ రాజకీయాలు మాట్లాడేటప్పుడు రాజకీయాలు మాట్లాడండి ఎవరైనా సరే, అంతేగాని రాజకీయ నాయకుల్ని దొంగల కింద చూపెట్టే స్థాయికి మటుకు దిగజారొద్దు ఎవరు ఎవరైనా సరే. ఎందుకు ఏ వ్యక్తికి కూడా, ఏ రాజకీయ నాయకుడికి కూడా చెక్ పవర్ ఉండదు. చెక్ పవర్ ఉండేది ఆఫీసర్లకి, డిపార్ట్మెంట్కి. ఆ డిపార్ట్మెంట్ని ఎత్తి చూపెట్టాల్సిన బాధ్యత మీపై ఎంత ఉందో, అధికార పార్టీకి ఎంత ఉందో మీపై కూడా అంతే ఉంటుంది. అడగండి, తప్పేం లేదు. అంతేగాని ఏదో నోటుకొచ్చింది మాట్లాడి రాజకీయ నాయకుల స్థాయిని దిగజార్చొద్దని చెప్పేసి మనం చేసుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే మూడు మూడు కో ఇది ఎస్టిమేషను ఐదు కోట్లు అండి. అది మూడున్నర కోట్లకి వర్క్ ఇవ్వడం జరిగిందండి టెండర్ పిలిస్తే. మూడున్నర కోట్లది ఐదు కోట్లు అవినీతి జరిగిందనే దాని మీద మాట్లాడడం సరైనది కాదు. రెండోది ఏంటి అంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే నిలదీయాల్సింది డిపార్ట్మెంట్ని తప్ప రాజకీయ నాయకులను తిట్టుకొని రాజకీయ నాయకులు మటుకు దిగజార్చొద్దని మటుకు మనం చేసుకుంటా ఉన్నాను. ఈవేళ మీరు మీరు అందరికీ తెలుసు, చూస్తున్నారు కదా అక్కడ. ఈవేళ మీకు ఏంటంటే దాంట్లోనే ఇంకా అక్కడ సినిమాలు తప్ప ఇంకేమీ ఉండవు అనే దాని మీద కూడా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ప్రతి మంచి కార్యక్రమానికి కూడా అది వేదిక చేయటానికి ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. మరొకసారి మళ్ళీ ఆయనకు కూడా మనం చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఆయనకి ఏమన్నా దీంట్లో సమావేశాలు కానీ వాళ్ళ మీటింగ్లు కానీ పెట్టదలుచుకుంటే దానికి ఇవ్వటానికి ఏ విధమైన అభ్యంతరం ఎవరికీ ఉండదు. రెండోది ఏంటి అంటే ఈవేళ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా వచ్చే వర్కు, మున్సిపల్ కార్పొరేషన్లో మీ అమ్మగారు మేయర్ చేశారు, ఇప్పుడు మీ మీ సతీమణి ఎమ్మెల్యే చేస్తూ ఉన్నారు. ఆఫీసర్లు నిలదీయండి, మీరు ఎందుకు ఇంత వర్క్ ఇచ్చారు, ఎందుకు ఇలా చేశారని చెప్పేసి మీ ఆఫీసర్లను అడిగే హక్కు మీకు లేదా? మీకు కూడా ఉంది కదా హక్కు. ఇవాళ ప్రజాప్రతినిధులుగా నిలదీసే హక్కు మీ అందరికీ ఉంది. కనుక ఇటువంటి వ్యవహారాలు వచ్చేటప్పుడు.